రీసెంట్ గా మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయిన Gopichandh సినిమా భీమా ఫైనల్ గా ఫస్ట్ వీకెండ్ కి ఈ సినిమాకి మంచి నెంబర్సే వచ్చాయని చెప్పాలి. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర దాదాపు పదకొండు కోట్ల టార్గెట్ తో బరిలో దిగిన ఈ సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర భీమా సినిమా ఇప్పటి వరకు యాభై శాతం రికవరీ అయితే అయిపోయింది. మరికొన్ని రోజుల పాటు బాక్స్ ఆఫీస్ దగ్గర కాంపిటీషన్ లో ఏ ఒక్క సినిమా కూడా రిలీజ్ కు సిద్ధంగా లేకపోవడంతో వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర భీమా సినిమా సూపర్ హిట్ అయ్యే అవకాశాలున్నాయని సినీ వర్గాలు కూడా కన్ఫర్మ్ చేస్తున్నాయి. ముఖ్యంగా వర్కింగ్ డేస్ లో పాన్ ఇండియా సినిమాలకి సైతం ఆక్యుపెన్సీ అయితే బీభత్సంగా డౌన్ అవుతుంది. అలానే భీమా సినిమాకి కూడా దాదాపు ఇరవై ఐదు శాతం ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా కలెక్షన్ లో ఒకసారి పరిశీలిస్తే నైజాం ఏరియాలో ఒకటి పాయింట్ తొమ్మిది రెండు కోట్లు, సీడెడ్ లో ఎనభై రెండు లక్షలు, ఇంకా ఆంధ్రాలో రెండు కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు నాలుగు పాయింట్ ఏడు ఆరు కోట్ల షేర్ నైతే సాధించింది. ఇంకా కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో కలిపి సున్నా పాయింట్ ఆరు రెండు కోట్ల షేర్ ని సాధించగా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు భీమా సినిమా ఐదు పాయింట్ ఏడు మూడు కోట్ల షేర్ నైతే సాధించింది. సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే దాదాపు పదకొండు కోట్ల షేర్ నైతే సాధించాల్సి ఉంది. ఈ సెకండ్ వీకెండ్ కి సినిమా ఆక్యుపెన్సీ మరోసారి పెరిగితే మాత్రం భీమా సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర రికవరీ అయ్యే అవకాశం అయితే ఉంది. మన Gopichandh కి ఉన్న స్టార్డమ్ కి ఇది చాలా చిన్న టార్గెట్ అయినప్పటికీ కూడా భీమా సినిమాకి ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ కూడా లేకపోవడంతో ముఖ్యంగా ఏ సెంటర్స్ లో ఈ సినిమా ఆక్యుపెన్సీ అయితే చాలా వరకు తగ్గిందనే చెప్పాలి. ఫైనల్ రన్ లో ఈ సినిమా ఎన్ని కలెక్షన్లు సాధిస్తుందని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.